Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. ఏపీలో కొత్త జిల్లాలు రాబోతున్నాయి. అది ఎక్కడెక్కడ మొత్తం క్లియర్గా చెప్తాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి. అయితే ఏపీలో కొత్త ప్రభుత్వం కీలక నిర్ణయాలు తీసుకుంటుంది. పాలనా పరంగా కొత్త అంశాలపై కూడా కసరత్తు చేస్తుంది. సో ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల దిశగా అడుగులు వేస్తుంది. అందులో భాగంగా పలు జిల్లాల ఏర్పాటు పైన కూడా నారా చంద్రబాబు హామీ ఇచ్చారు. అప్పుడు గతంలో కొత్త జిల్లాల కూర్పు పైన కసరత్తు జరుగుతున్నట్టు తెలుస్తుంది. అందులో భాగంగా ప్రస్తుతం ఉన్న జిల్లాల సంఖ్య పెరిగే అవకాశం కనిపిస్తుంది. దాదాపు ఐదు నుంచి ఆరు వరకు కొత్త జిల్లాలు ఏర్పాటయ్యే ఛాన్స్ కూడా ఉన్నట్టు కనిపిస్తుంది. అయితే ఏపీలో అధికారంలోకి వస్తే జిల్లాల ఏర్పాటు పైన నాడు చంద్రబాబు హామీ ఇచ్చారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోనే మూడు జిల్లాలు ఏర్పాటు, ప్రకాశం జిల్లాలపై కూడా హామీ ఇచ్చారు. ఇప్పుడు అధికారంలోకి రావడంతో కొత్త జిల్లాల ఏర్పాటు పైన అంచనాలు మరింత పెరుగుతున్నాయి. ముఖ్యమంత్రిగా చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన తర్వాత పోలవరం, అమరావతి సందర్శించారు. పాలనా పరంగా దూకుడు ప్రవర్తిస్తున్నారు. ఇక పాలనా పరంగా నిర్ణయాల పరంగా ఇరవై నాలుగున తొలి కేబినెట్ సమావేశం జరుగుతుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలుగా కేబినెట్ ఆమోదం తెలిపే ఛాన్స్. సో ఏపీలో జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్కో పార్లమెంట్ ఒక్కో జిల్లాగా ఏర్పాటు చేస్తూ నిర్ణయించారు. అప్పటి వరకు ఉన్న పదమూడు జిల్లాలను ఇరవై ఆరు జిల్లాలుగా మార్చారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వీటిని కొనసాగిస్తూనే కొన్ని కొత్త జిల్లాల ఏర్పాటు దిశగా ఆలోచన చేస్తున్నట్టు ప్రభుత్వం వర్గాల్లో ప్రచారం సాగుతుంది. కొత్తగా ఐదు జిల్లాలు వచ్చే అవకాశం తెలుస్తుంది. కొత్తగా ఏర్పడే జిల్లాలు పీలేరు, పుంగనూరు, ఇంకా మదనపల్లి, తంబళ్లపల్లి నియోజకవర్గాలతో మదనపల్లి జిల్లా ఏర్పాటుకు అవకాశం ఉంది. ప్రజాభిప్రాయంతోనే ఈ నిర్ణయం ఉంటుందని తెలుస్తుంది. బద్వేలు, రాజంపేట, రైల్వే కోడూరు, రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గాలతో రాజంపేట జిల్లా ఏర్పాటుకు ఛాన్స్ ఉందని అంచనా వేస్తున్నారు. ఇంకా ప్రకాశం జిల్లాకు వస్తే ఎర్రగొండపాలెం, మార్కాపురం, గిద్దలూరు, కనిగిరి, దర్శి నియోజకవర్గాలతో మార్కాపురం జిల్లా ఏర్పాటు అవుతుందని పార్టీలో చర్చ సాగుతుంది. సో అయితే పూర్తి స్థాయిలో సాంకేతికంగా క్షేత్రస్థాయిలోను పరిస్థితులను పరిగణలోకి తీసుకుని జిల్లాల పునర్విభజనపై నిర్ణయం ఉంటుందని భావిస్తున్నారు. ప్రజాభిప్రాయ సేకరణ ద్వారానే కొత్త జిల్లాల ఏర్పాటు తుది నిర్ణయం ఉంటుందని చెప్పి tdp నేతలు కరాఖండిగా చెప్తున్నారు. సో కొత్త జిల్లాల ఏర్పాటు విషయంలో మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtag u.